హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. చివరి వరకు చూడండి, ఈ రెసిపీ చూపిస్తాను ఒకటి, హెల్త్కి చాలా మంచిది. లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హెల్త్కి చాలా మంచిది. నేను ఫస్ట్ ఈ ప్రాసెస్ చేశాను, కానీ మధ్యలో నాకు అవ్వక చేయలేకపోతున్నాను. ఇది సోపు ఫ్రెండ్స్. రెండు ఈ సోపు కొలతలతో సహా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది సోపు, జీలకర్ర జీల జీల జీలకర్ర ఫ్రెండ్స్. ఏమో బజ్జీల్లో వేసుకుంటాము వాము, ఇదేమో పటికి. రెండు గ్లాసులు సోపు, ఒక గ్లాస్ జీలకర్ర, అర గ్లాసే వాము, ఒక గ్లాస్ పటికి. అంటే తీపిని బట్టి వేసుకోవచ్చు. నేనైతే సరిపోయిద్దని వేస్తున్నాను, సరిపోపడితే ఇంకొంచెం వేస్తాను ఫ్రెండ్స్. ఇది పొద్దున్నే పడకడుపుతో ఒక స్పూన్ తీసుకుంటే వేడి నీళ్ళు అంటే గోరువెచ్చని నీరుతో ఒక స్పూన్ తీసుకుంటే చాలా మంచిది, హెల్త్కి కూడా మంచిది. గ్యాస్కి, కడుపులో నొప్పికి, తర్వాత కడుపు పొత్తి కడుపు అంటే ఇలా లావుగా ఉంటుంది కదా లేడీస్కి, వాళ్ళకి అది కంపల్సరీ తగ్గిద్ది ఫ్రెండ్స్. నేను చూశాను ఆల్రెడీ, మాత్రం నేను వాడాను, అది తగ్గింది. రెండు మూడు సార్లు వాడాక మళ్ళీ నాకు ఈ పనులు చేసుకోలేకపోతున్నాను, కానీ ఇవాళ చేద్దామని సండేనే కదా అని చేస్తున్నాను ఫ్రెండ్స్. చిన్న గ్లాస్తో రెండు గ్లాస్ సోప్ తీసుకున్నాను, మళ్ళీ చెప్తున్నాను, రెండు గ్లాస్ సోప్ తీసుకున్నాను, ఒక గ్లాస్ జీలకర్ర, ఒక గ్లాస్ అర గ్లాస్ ఏమో వాము, ఒక గ్లాస్ ఏమో పటికి, చిన్న అదే పలుకు పటికి ఉంటుంది కదా, అది తీసుకున్నాను ఫ్రెండ్స్. తీసుకొని చక్కగా అలాగా అన్నీ కలిపి అంటే కొలతల ప్రకారంగా వేసుకున్నాను. అది జీలకర్ర ఎక్కువ వేసుకుంటే చేదుగా ఉంటుంది, చేదుకు వేసుకున్నా బాగుంటుంది, హెల్త్కి మంచిది. చేదున్నా ఏం అవ్వదు, హెల్త్ ఉంటుందని నేను పటికేస్తున్నాను. పటిక వేసుకోవచ్చు, పటికి ఎంతైనా వేసుకోవచ్చు, మనకి టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయని వాళ్ళు ట్రై చేయండి. హెల్త్కి మాత్రం చాలా మంచిది. గ్యాస్ అయితే రాదు కంపల్సరీగా. నీళ్ళు గోరువెచ్చని నీళ్ళతోనే తీసు గోరువెచ్చని నీళ్ళతో తీసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసి చూడండి, మెత్తగా గ్రైండ్ చేసేయాలి. పొడి పొడి పొడిగా అయిపోవాలి. వేసి ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని ఒక స్పూన్ వేసుకుంటే చాలు ఫ్రెండ్స్. స్పూన్తో ఆ స్పూన్ అయితే చాలు. రోజు వే వేడి నీళ్ళతో స్పూన్ వేసుకోండి, చాలా బాగుంటుంది. హెల్త్ కూడా బాగుంటుంది, హెల్త్ కూడా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి. ఉంటా, బాయ్. ఫాలో చేయండి.